Welcome to studiontelugu. A P మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చారని మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జ్ అన్నా వెంకట రాంబాబు అన్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలలో ఈ వ్యాఖ్యలు చేశారు.
రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్య కాలంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నూరు హామీలు ఇస్తే తొంభై తొమ్మిది హామీలు నెరవేర్చినటువంటి ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అని తెలియపరుస్తా ఉన్నా. హామీ ఇచ్చినాడు, టైం చెప్పిండు, అమ్మఒడి ఏ రోజు అప్పుడు ఇస్తా, రైతు భరోసా ఎప్పుడు ఇస్తా, ఆసరా ఎప్పుడు ఇస్తా, ఆదరణ ఎప్పుడు ఇస్తా, ఏ పథకం ఎప్పుడు ఇస్తానని చెప్పేసి టైం చెప్పి బటన్ నొక్కితే ఈడ కుయ్ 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 అనుకుంటా సెల్లులు మోగడం, మీరు బ్యాంకుకి పోయి డబ్బులు తెచ్చుకోవడం, ఇన్ని చేసినారు. కానీ తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇప్పుడు వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చినది, ఎన్ని హామీలు నెరవేర్చింది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. గతంలో జగనన్న ఇచ్చినటువంటి అమ్మఒడి ఆపిండ్రు, రైతు భరోసా ఆపిండ్రు, ఫీజు రియంబర్స్మెంట్ ఆపిండ్రు, అలాగే విద్యా దీవెన ఆపిండ్రు, నిరుద్యోగ భృతి ఆపిండ్రు, ప్రతి ఒక్కటి కూడా ఆపినారు. కనీసం ఆయన ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తామన్నారు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఆశపడ్డారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అంటే అందరూ పోయి సంతోషపడ్డారు. కానీ ఏమైంది ఈరోజు? జగనన్న ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వనటువంటి నిస్సహాయ పరిస్థితి. ఇవన్నీ కూడా మనందరం గమనించాలి. దయచేసి అర్థం చేసుకోవాలి. చెప్పిన మాట మీద నిలబడేటువంటి వ్యక్తిత్వం ఎవరిది, చెప్పిన మాట మర్చిపోయేది ఎవరు అనేది మనం చూసుకోవాలి. ఒక రీతిగా చెప్పాలంటే నేను మామూలు ఒక వ్యక్తిగా మాట్లాడుతా ఉన్నా, మనం కూడా ఆలోచన చేయాల. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా హామీలు ఇచ్చినారుగా. ఆ రోజు రైతు రుణమాఫీ చేస్తా అన్నారు, మహిళలకు ఉన్నటువంటి డ్వాక్రా రుణాలు రద్దు చేస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా ఇవ్వలే. అవన్నీ మనం మర్చిపోయినాం. ఇరవై నాలుగులో ఆయన ఇచ్చిన హామీలను నమ్మినాం, ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు నమ్మినాం, ఓట్లేసినాం. అచ్చం వాళ్ళని తప్పుపడితే ఎట్టా? మీరు కూడా ఆలోచన చేయాలిగా, ఎవరు మంచి చేస్తారు ఎవరు చెడు చేస్తారని గమనించుకోకుండా మన ఇష్టాన్ని ప్రకారం పోవడం కూడా కరెక్ట్ కాదుగా. ఆలోచన చేయండి విఘ్నులైనటువంటి ప్రజలందరూ. అలాగే రాజకీయాల్లో మేము రాజకీయాల్లోకి వచ్చేది మీ ఆశీస్సులు పొందేది, మీ ఆశీస్సులతో మేము గౌరవ శాసనసభ్యులుగానో పార్లమెంట్ సభ్యులుగానో ఇంకా వివిధ హోదాల్లో ఉండేది మీ మీద పెత్తనం చేసేదానికి కాదు, మీకు సేవకులుగా ఉండేదానికి.
మీకు సేవకులుగా ఉండేదానికి గత పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ నియోజకవర్గాన్ని ఆనుకొని ఉన్నటువంటి గిద్దలూరు నియోజకవర్గంలో నేను రెండు సార్లు శాసనసభ్యుడిగా గెలిచిన, ఒకసారి ఓడిపోయినా. జగనన్న ఆశీస్సులతో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో పోటీ చేస్తే గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో రాష్ట్ర చరిత్రలో ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతో గెలిచిన, నిరంతరం ప్రజాసేవ చేసిన. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ మీ మీద పెత్తనం చేయలే, ఎలాంటి డబ్బులు ఆశించలే. ధైర్యంగా చెప్తా ఉన్నా, నాలుగు ఎలక్షన్లు చేస్తే నాలుగు రూపాయలు కూడా చందా కూడా తీసుకోలేదు అని కూడా. కానీ ఏం చేసినారు? పక్కన పెట్టినారుగా. ఆలోచన చేయండి. స్వామి ఆశీస్సులే కాదు, మీ అందరి ఆశీస్సులు కూడా మా మీద ఉండాలా. మంచిని ఆదరించండి, తద్వారా ఈ సమాజానికి మీకు అందరికి కూడా ఉపయోగం జరుగుద్ది అని చెప్పేసి తెలుపుతూ, ఇది సందర్భం కాదు ఇంక ఎక్కువసేపు మాట్లాడడం, మీ ఓపికని ఇబ్బంది పెట్టను.